మీ పేరు పేరక్క?
నా పేరు రాజేశ్వరి.
ఏ ఊరు మీది?
మాది శ్రీరంగాపురం.
అక్కది?
మాది మామూలుగా అత్తగారిందా ఇక్కడ నంద్యాల దగ్గర రైతునగరం నంద్యాల.
ఇక్కడ ఎందుకు వచ్చారు? ఏం జరుగుతుంది ఇక్కడ?
ఇక్కడ అదే పాపకు డెలివరీ చేసుకోవడానికని వచ్చినాము. మాకు మామూలుగా అదే కోవిడ్ నైన్టీన్ తెలిసినా కానీ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చుకుంటామని వచ్చినాము. కానీ ఇక్కడికి వచ్చినాక అది చూసిన తర్వాత వాళ్ళు ఇంకా ఈడ కాదు కర్నూలుకు పోండి అంటున్నారు.
అంటే కర్నూలు కంటే ఎట్లా వెళ్ళాలని అడగలేదా మీరు? అంటే ఎట్లా వెళ్ళాలి?
అడిగినాం మేము, మా సొంత వెహికల్ తీసుకుని వెళ్తామని అడిగినాం. అడిగితే వాళ్ళు లేదు మా వెహికల్ అయితేనే మీకు అక్కడ పర్మిషన్ ఉంటుంది చేసుకోవడానికి అంటున్నారు.
ప్రైవేట్ వెహికలే ఎంత అడిగారు అక్క వాళ్ళు?
ప్రైవేట్ వెహికల్ ఎనిమిది వేలు ఏం ఒక్క రూపాయి కానీ తగ్గించారంట. ఈ టైంలో మేము ఇట్లా రోడ్ల మీద కూర్చొని ఎంత కోవిడ్ నైన్టీన్ చనిపోతారా?
చెప్పు.
ఎవరు చనిపోరు కదా. ఇట్లా దోమలు గడుచుకుంటా పాపను కూర్చోబెట్టుకోవాలంటే మా పరిస్థితి ఏంది? ఇంకా ప్రభుత్వ ఆసుపత్రి అన్నాక బీద బిక్క అందరూ వస్తారు కదా అన్న, ఇట్లా చూసుకోవాలి కదా కనీసం ఎక్కడన్నా కూర్చొని అన్నా. మరి బాత్రూమ్కి పోతున్నా ఏమన్నా మీరు లోపలికి రాకూడదమ్మంటే మాకు అసలు ఆ స్పర్శనే లేవు. మేము ఇంట్లో నుంచి అస్సలు అట్ట కసుకోవటం తప్పక ఎక్కడికే కానీ వెళ్ళే వాళ్ళం కాదు. ఏం లేకున్నా కానీ ఇప్పుడు ఇట్లా దూరంగా దూరంగా పెట్టడం ఇంత ఏం ఎవరికి రాదా అది corona? అందరికి వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. మమ్మల్ని వాళ్ళు వాకిటి కాడ ఈడన్నాగానే అంత దూరం దూరంగా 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 అంటున్నారు. ఏం పెద్ద శత్రువులను చూసినట్టు.
ఒక గర్భిణీ స్త్రీని అట్లా రోడ్ల మీద కూర్చోబెడుతుంటే మానవత్వంగా ఎంత బాధ ఉంటుందన్న మాకు. ఆమెకు ఒక బెడ్ లేకపోయా, ఏం లేకపోయా, వాళ్ళని తీసుకొచ్చి ఆడ దాదాపు గంట సేపు అవుతుంది. మేము అందరం ఇక్కడే నిలబడుకున్నాము. గంట సేపు నుంచి అమ్మని అట్లా కూర్చోబెట్టినారు. అట్లా కూర్చోబెడితే ఏమని అర్థము? అట్లా కూర్చోబెట్టి ఆమెను కర్నూలు పిలుచుకోపోరే, అది పిలుచుకోపోరే అని చెప్పి అంబులెన్స్ లేదంట, ఏం లేదంట. గవర్నమెంట్ హాస్పిటల్లో అంబులెన్స్ లేకపోతే ఎట్లా? అంబులెన్స్ లేదంటే మళ్ళీ ప్రైవేట్ ప్రైవేట్ అంబులెన్స్లో ఎనిమిది వేలు డబ్బులు అడుగుతారట. ఏం న్యాయం ఉంది హాస్పిటల్లో? బీదా సాదా వస్తుంటాం మేము, డబ్బులు పెట్టుకొని వస్తామా? గవర్నమెంట్ హాస్పిటల్ ఉండేది ఎందుకు? న్యాయం చేయనికే కదా మాకు. అట్లా ఆమెను అట్లా కూర్చోబెడితే ఆమె పరిస్థితి ఏముంది? పెయిన్స్ వచ్చినాయంటే అప్పుడు ఇబ్బంది ఎవరు పడేది? కొద్దిగా న్యాయం అనేది ఉండాలన్నా.